మన మనోనేత్రాలు ఏం చేయబడాలి? 2 కొరింథీ పత్రిక 4:4 ప్రకారంగా యుగ సంబంధ దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి, నీ మనోనేత్రాలు గుడ్డితనం కలుగుతుందంటే నీ విశ్వాసా విశ్వాసవా చెప్పండి? అవిశ్వాసం అని అర్థం. అవిశ్వాసులైన వారి మనోనేత్రాలు గుడ్డితనం కలిగిస్తాడు యుగ సంబంధ దేవత. అంటే ఈ గోవిందపురానికి కొన్ని చీకటి శక్తులు వెళ్తూ ఉంటాయి, దురాత్మ శక్తులు. ఎలాగైతే ప్రతి ఏరియాకి పోలీస్ స్టేషన్ ఉంటుందో ప్రతి ఊరికి సైతాన్ గాడికి ఒక స్టేషన్ ఉంటుంది. వాడి స్టేషన్ ఉంటుంది. పోలీసు ఎలాగా సిన్సియర్గా డ్యూటీ చేస్తాడో లేదో తెలియదు, కానీ దెయ్యంగాడు మాత్రం సిన్సియర్గా డ్యూటీ చేస్తాడు. వాడు సిన్సియర్గా డ్యూటీ చేస్తాడు. వాడి పని ఏంటంటే నీ మనోనేత్రలో గుడ్డితనం కలిగిస్తాడు. జాగ్రత్త, నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా యెషయా పాస్టర్ గారు కన్నులు తెరపడగా అత్యున్నత సింహాసనం పైన దేవదేవుని కనులారా చూడగలిగాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ 6వ అధ్యాయంలో కొన్ని సందర్భాలు మీకు పరిచయం చేశాను. ఆ అనుభవాలు గుండా మనం నడిపించబడతాం. అసలు రాజైన ఉజియా మృతి పొందిన సంవత్సరమున యెషయా పాస్టర్ గారి కనులు తెర్రబడ్డాయి అని మనం చూడగలుగుతున్నాం. ఎవరి రాజైన ఉజియా? దినవృత్తాంతాలు 2వ పుస్తకం 26వ అధ్యాయం 16వ వచన ప్రకారంగా చదవండి ఒక మాట.
అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయెను.
అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసున గర్వించి చెడిపోయాను. రాజైన ఉజియా అనగా గర్వం. చెప్పండి, గర్వం. గర్వించే వాళ్ళ కనులకు అంధత్వం కలుగుద్ది. గర్వాంధులు. ప్రపంచం నాశనానికి ఎడబడ్డానికి రెండు రకాల అంధత్వాలు పనిచేస్తున్నాయి. రెండు రకాల అంధత్వం కలిగిన ప్రజలు ఉన్నారు. ఒకటి గర్వాంధులు, కామాంధులు. గర్వాంధులు, కామాంధులు. ఈ రెండు రకాల అంధత్వాలను బట్టి ప్రపంచం నష్టానికి నాశనానికి ఎడబడుతుంది. ఈ రెండు రకాల అంధత్వాలు మనలో ఉండకూడదు. మన మనోనేత్రాలు వెలిగించబడాలి. గర్వం చాలా ప్రమాదకరమైంది. అది ఎంత ప్రమాదకరమైందో లేఖనాల నుంచి కొన్ని విషయాలు చూద్దాం. సమూయేలు మొదటి పుస్తకం 2వ అధ్యాయం 3వ వచనం. సమూయేలు మొదటి పుస్తకం 2వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఆయనే నీ క్రియలను పరీక్షించేవాడు.
ఇకను అంత గర్వముగా మాట్లాడకుడి.
ఇకను అంత గర్వముగా మాట్లాడకూడదు.
మాట్లాడు.
బైబిల్ చెబుతుంది, గర్వపు మాటలు నీ నోట రానివ్వకూడదు. ఇకను నువ్వు గర్వంగా మాట్లాడొద్దు. అదొక కొమ్ము. దేన్ని బట్టి నువ్వు గర్వించినా నష్టపోతావు. గర్వపు మాటలు గర్వంగా మాట్లాడతారు, డాంబికంగా మాట్లాడతారు, బడే బడేగా మాట్లాడుతూ ఉంటారు. నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు అని స్వలాభముతో ఆలోచించి మాట్లాడే ఈ గర్వపు మాటలు మన నోట రాకూడదు. ఎందుకు అంత గర్వపు మాటలు వస్తున్నాయి? ఎందుకు అంత లెక్క లేకుండా మాట్లాడుతున్నావు? దేవుణ్ణి కానీ తోటి వాళ్ళని కానీ అంత లెక్కలేతను ఎందుకు మాట్లాడుతున్నావు? ఒక వ్యక్తిలో గర్వపు మాటలు రావడానికి కారణం ఏంటో బైబిల్ చెబుతుంది. మీరు చూడండి, కీర్తనల పుస్తకం 17వ అధ్యాయం 10వ వచనం.
వారు తమ హృదయములు కఠినపరుచుకొని ఉన్నారు,
వాళ్ళు తమ హృదయాన్ని కఠినపరుచుకున్నారు, వారి నోరు అదిగదిగో హృదయ కాఠిన్యాన్ని బట్టి గర్వపు మాటలు వస్తున్నాయి.
వారి నోరు గర్వముగా మాట్లాడును.
నీ నోరు ఎందుకు గర్వంగా మాట్లాడుతుంది? నీ హృదయంలో అంత గర్వం ఎందుకు? నీ నోట్లో ఆ గర్వపు మాటలు ఎందుకు వస్తున్నాయి? బైబిల్ చెబుతుంది హృదయ కాఠిన్యం. హృదయం కఠినపరచబడితే గర్వంగా మాట్లాడుతావు. నువ్వు దేన్ని బట్టి గర్వించినా అది నష్టానికే తప్ప ప్రయోజనకరం కాదు.